మనం అంటే కావాల్సుకొని చేసి అందరు కూడా మీరు సహకరించినట్టు మీరు బాగానే భోజనాలు అవి ఇదంతా పెట్టారు. అందరు ఊరంతా కూడా సహకరించారు. మంచిగా చేశారు. చాలా మంచిగా అయింది.
తెలంగాణ ఉద్యమకారుడు పోరాటాల రామన్న మాదిగ గారికి మరి ఈ గ్రామంలో మొన్న అర్ధరాత్రి జరిగిన జరిగినటువంటి మన మహానుభావుడు జాతిపిత భారత రాజ్యాంగ నిర్మాత, మరి ఆయన చేసిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు ఒక వార్డు నెంబర్ నుంచి ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎవరి పరిపాలన ఎట్లా ఉండాలి, ఎవరు ఎట్లా మెలగాలి, ఎట్లా జరగాలి, ఎవరికి ఏం న్యాయం కావాలనేది ఆయన రాసిన రాజ్యాంగం బుక్ ప్రకారమే ఈరోజు సమాజం నడుస్తుంది. అలాంటి మహానుభావుణ్ణి ఈరోజు మన గ్రామంలో పెట్టుకున్నందుకు మరి ఎవరో దుండగులు ఆ తప్పకుండా వాళ్ళకు మన గ్రామం తరపున పెద్ద మొత్తంలో ఈ యొక్క దుండగులను పట్టించి పట్టించి ఇవ్వాలని మన సభముఖాన కోరుతున్నాను. ఈ విషయంపై ఎంతవరకైనా తెగించలేదు, వాళ్ళని పట్టుకున్నంత వరకు ఈ యొక్క విషయంలో కాంప్రమైజ్ అయ్యలేదని పెద్దలందరినీ కలుస్తున్నాము. ఇలాంటి ఉద్యమకారులందరూ కూడా ఇంకా ముందుకు వచ్చి మన సమస్యపై తొందరగా పరిష్కారం అయ్యేటట్లుగా చూడాలని గ్రామం తరపున ఈ యొక్క కార్యక్రమానికి మన అంబేద్కర్ యొక్క కార్యక్రమానికి వచ్చిన గ్రామ పెద్దలు మరియు యువకులు మరి వివిధ పార్టీ సంఘాలకు మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ సమ ఈ సమస్యను ఉద్దేశించి మరి రెండు విషయాలు పోరాట రామన్న మాదిగ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
ఈరోజు వికారాబాద్ జిల్లా కులక్షంద్ర మండలం పుట్టపాడు గ్రామంలో గత రెండు నెలల కింద మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని సభాపతి గడ్డం ప్రసాద్ గారి చేతుల మీద ఇద్దరు ఎమ్మెల్యేలు, తాండూరు ఎమ్మెల్యే, పరిగి ఎమ్మెల్యే మరియు ప్రజా సంఘాల నాయకులు మేమందరం కూడా ఉండి ఈ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ కానీ మరి మా యువకులు కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు రెడ్లు కూడా బాగా సహకరించారు.
అన్ని వర్గాలలో చాలా మంచిగా అనిపించింది. ఐకమత్యంతో ఈ కార్యక్రమం చేసుకోవడం గర్వకారణం. దాన్ని జీర్ణించుకోలేకనా లేకపోతే దుండగుల ఆలోచన విధానాలు వేరే ఉన్నాయా, ఇంకెవరైనా ఉంటే వాళ్ళ మధ్యలో ఇంకెవరైనా ఇలాంటి గడుబడులకు ప్రయత్నం చేయాలని చెప్పి చేసిండ్రా. కానీ తక్షణమే దీన్ని ఈ యొక్క అవమానాన్ని భారత రాజ్యాంగ నిర్మాత ఎన్నో ఏళ్ల నుంచి మనం అందరం మన తాతలు ముత్తాతలు మన నాన్నలు మనం కూడా ఇంచుమించు మాలాంటి వాళ్ళం కూడా ఇబ్బందులు పడ్డటువంటి ఈ ఈ కాలంలో ఈ దేశంలో మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కరే ప్రపంచ మేధావిగా చదువుకొని ఈ దేశానికి దిక్సూచిగా భారత రాజ్యాంగాన్ని రాసిండనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు వార్డు మెంబర్ నుంచి ప్రైమ్ మినిస్టర్ దాకా మధ్యలో ఎన్ని పదవులు ఉన్నా ఈ పదవులన్నీ కూడా అనుభవిస్తున్నారంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమని రాజకీయ నాయకులు కానీ అనుభవించే నాయకులు కానీ ఇదంతా కూడా ఆలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రాజులకు ఓటు ఉండాలి, మరి భూములు ఉండాలి వాళ్ళకే ఓట్లు ఉండ ఓటు ఉండాలి, మరి చదువుకున్న వాళ్ళు డిగ్రీ చదువుకున్న వారికే ఓటు ఉండాలని చెప్పి కొంత ఆ కాలంలో పెద్దలు ప్రస్తావిస్తే అది కాదు, మహనీయుడు ఒక్కటే మొండి పట్టుబట్టి మరి మా దేశంలో నిద్రిస్తున్నటువంటి పేదలు, మా దేశంలో ఇబ్బంది పడుతున్నటువంటి మా మా సామాజిక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరూ కూడా వీళ్ళందరూ కూడా ఓటు హక్కు ఉండాలని కట్ట తన పోరాటం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు ఇరవై ఒక్క సంవత్సరం నిండినటువంటి యువకులందరికీ కూడా ఓటు హక్కు ఉండాలన్నారు. ఈరోజు మరి కొందరు రాజకీయ నాయకుల స్వేచ్ఛ వలన పద్దెనిమిది సంవత్సరాలు వచ్చింది, దానికి మనం కాదంటలేము. కానీ ఇదంతా కూడా గమనించకుండా ఒక మహనీయుని విగ్రహాన్ని ఈడ పెట్టుకుంటే మరి ఇంత ఇంత దారుణంగా చేతి చూపుడు వేలు నరకడం, తర్వాత ఆయన ఈ పక్క ఆ పక్క కంతల దగ్గర కొట్టడం, రా భారత రాజ్యాంగాన్ని దాన్ని ఎక్కడైతే మీద రాజ్యాంగ స్టేటింగ్ ఉంటుందో, ఏ బుక్ అయితే ఇట్లా పైకి ఉంటుందో దాన్ని వలగొట్టడం అనేది ఇది ఎక్కడ ఒక పిచ్చోళ్ళు చేసిన పని కాదు, ఒక తాగుబోతోళ్ళు చేసిన పని కాదు, ఇదెవరో చిన్నపిల్లలు ఆడుకుంటూ చేసిన పని కాదు. ఇది ఖచ్చితంగా ఇది దీని ఎంబడి ఎవరో ఉన్నారు, దాన్ని పట్టుకోవాల్సిందిగా పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దీన్ని తేల్చవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిజ నిర్ధారణ కమిటీ కూడా మేము నిన్ననే జేబీ రాజ్ సార్తో మాట్లాడినాం. నేను హైదరాబాద్లో ఉండి ఆ తెలంగాణ ఉద్యమ వేదికకు సంబంధించిన ఉద్యమకారుల మీటింగ్కు ముఖ్యమంత్రిని కలవడానికి బిజీగా ఉండి నేను ఆ రోజు రాలేకపోయినా, కానీ ఇదంతా కూడా నిజ నిర్ధారణ కమిటీ కేంద్ర కమిటీకి కూడా మేము విజ్ఞప్తి చేసినాం. ఎస్సీ కమిషన్ అయినటువంటి జాతీయ కమిషన్ మెంబర్ అయినటువంటి రాములు సార్ గారికి కూడా మెసేజ్ పెట్టినాం. ఇదంతా కూడా ఒక ఒక నిర్ణయం ప్రకారంగా జరుగుతూ ఉన్నది. కానీ ఎవరు కూడా చిల్లర అలవాటు చిల్ల చిల్లరగా మనకు మనకు కొట్లాటలు పెట్టే ప్రయత్నం చేసి మనల్ని దూరం చేయడానికి ప్రయత్నం చేస్తున్న దుండగులు. ఇంత పెద్ద ఆ దుర్మార్గ వ్యవస్థకు ఒడిగట్టినరు. మనల్ని చీల్చడానికి వాళ్ళకి పెద్ద పనేం కాదు. మీరందరూ కూడా శాంతంగా ఉండాలి. ఇక్కడ కూడా పోలీసులకు సహకరించండి, మీరందరూ కూడా ఇక్కడ రాజకీయ నాయకులకు కూడా సహకరించండి, వచ్చేటాళ్ళు అందరూ కూడా సహకరించండి. కానీ మీరు ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకుండా మంచి ఆలోచనతో ఉండండి. తప్పకుండా ద్రోహులు ఎవరో గుర్తిస్తాం, మనం గుర్తించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, స్పీకర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవాలని చెప్పి రేపు జేబీ రాజ్ సార్ గారు, మరి అదేవిధంగా గొల్లపల్లి దయానందరావు గారు, తర్వాత మా బిఎల్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు నల్ల సూర్యప్రకాష్ రావు గారు, ఇంకా చాలామంది హైదరాబాద్ ఉన్నటువంటి మేధావులు పెద్దలందరూ కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా రేపు రాబోతున్నారు. కాబట్టి దీనికి ఒక నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు జరుగుతూ ఉన్నది. ఆ నిజ నిర్ధారణ కమిటీ ఏం జరిగింది గ్రౌండ్లో అనేది సింపుల్గా మనం ఇట్లనే ఉంటారు వాళ్ళు, వాళ్ళకు వచ్చి కమిటీలో వా ఎక్కడ ఏం జరిగిందో విచారణ చేస్తారు. అది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారు, పోలీసుల దృష్టికి తీసుకుపోతారు. అది ఆ లెవెల్లో నడుస్తూ ఉన్నది. కాబట్టి మేము ఎవరేమే మూకుంటలేము. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు నుంచి కూడా మేము అంబేద్కర్ విగ్రహాలు ప్రారంభం చేసినాం. కేబి సుదర్శనం గారు, బుగ్గన్న, చాలామంది స్థాపించిన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ సహకరించారు. ఈరోజు కూడా గ్రామ గ్రామాన విగ్రహాలు పెట్టినాం. నేను మైలారంలో బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టినాం రెండు వేల పదిహేడులో. అప్పుడు గద్దర్ గారు వచ్చి చాలా మాకు ఈ గ్రామం ఈ గ్రామాలు ఈ పరిగిని చూసి సంతోషపడ్డారు. జేబీరా సార్ను కూడా దాదాపూర్ తీసుకొచ్చినాం, అతను కూడా సంతోషపడ్డాడు.
ఈ రక పట్టుకుందా?
అరే మీ కమిట్మెంట్ చూసి, మన కమిట్మెంట్ చూసి ఆయన కూడా అంద ఈ మన మీద ప్రశంసలు గుర్తించిండు.
ఇట్లా పట్టుకుందా?
కానీ ఈ యొక్క పుట్టపాడు గ్రామంలో నేను ఒక మాట అడుగుతూనే ఉన్నాను పాలకులారా, ఇప్పటిదాకా మీరు నోరు తెరవని పాలకులు పేరు పెట్టను, పేరు నిన్న పెట్టినా ఇక మళ్ళీ పెట్టను.
దార వచ్చేస్తుంది దార.
ఎందుకంటే నాకు కూడా భారత రాజ్యాంగంలో ఒక లిఖితమైనటువంటి రాజ్యాంగం, స్వేచ్ఛ రాజ్యాంగం నాకు ఉన్నది. కాబట్టి నేను కూడా రేపు పౌరునిగా నాలాంటి వాళ్ళు, నా వారసులు, నా ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులందరూ కూడా అధికారంలోకి వస్తారు.
పట్టుకోరా.
కానీ మీరు దండలేయడానికి మాత్రమే పోటీపడి ఆ కుర్చీలలో కూర్చొని అంబేద్కర్ గారికి కానీ, అటు మహనీయుడైనటువంటి శివాజీకి కానీ, అటు గాంధీకి కానీ, ఈ దేశంలో దేశ రక్షణ కోసం పనిచేసినట్టు మహనీయులకు దండలేయడానికి పోటీ పడతారు. కానీ దాడులు జరిగినప్పుడు మీరు ఎక్కడ దావుకుంటున్నారో అర్థంగా అయితే లేదు. ఇది ఒక పరిగి ఎమ్మెల్యే గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటిదాకా నేను నోరు తెరవకపోవడం కారణం ఏంటి? మాట్లాడితే మా ఎస్ఐ గారు అంటున్నారు, లేదన్నా నాకు ఫోన్లో మాట్లాడండి. నీకు ఫోన్లో మాట్లాడడం కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి మా అన్నవు, పరిగి నియోజకవర్గం ఒక మా అన్నవు నీవు, మా కుటుంబానికి నియోజకవర్గమైన కుటుంబానికి ఒక అన్నవు, ఇప్పటిదాకా మాట్లాడలేకపోయినావు అంటే ఏంది? అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి గారు మాట్లాడకపోవడం ఏంటి బాధాకరం.
మీరందరూ ఏం చేస్తూ ఉన్నారు? నిన్న ప్రహ్లాదరావు గారు వచ్చి ధర్నాలో పాల్గొన్నాడు, సంతోషమైనటువంటి వ్యక్తం చేస్తూ ఉన్నాను ఆయనకు. భీమిరెడ్డి గారు వచ్చిండ్రు, నేను వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అన్ని నియోజకవర్గాల్లో అన్ని జిల్లాల్లో ఖండిస్తున్నటువంటి నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరికీ ఖండించిన వారికి ప్రజా సంఘాల నాయకులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కానీ మీకేమైంది పాలకులారా? మీ నోరు ఎందుకు మూస్తున్నారు? మీరు నోరు తెరవాల్సిందిగా, రావాల్సిందిగా, పోరాట ఫలితాలకు పోరాటం ఇది బయటికి వచ్చిందాకా ఎమ్మెల్యే గారు రావాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ పదవుల కోసం ఆలోచిస్తున్నారే, మరి ఇలా స్పీకర్ చేతుల మీద, ఒక దళితుడైనట్టు స్పీకర్ చేతుల మీద ఓపెన్ చేసినటువంటి ఈ విగ్రహం మీద దాడి జరిగింది. ఎవరి మీద దాడి జరిగినట్లా? ఏం నడుస్తున్నది ఇంతకు? మేము త్వరలోనే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం. రేపు నిజ నిర్ధారణ కమిటీ వస్తున్నది. ఆ కమిటీ ఎన్ని రోజులు టైం తీసుకుంటుందో మరి పోలీసుల మధ్యలో ఈ యొక్క ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళ మధ్యలో ఈ కమిటీ నిర్ణయం జరుగుతుంది. ఆ దుండగులు ఎవరనేది ఆ కమిటీ వాళ్ళ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి పెద్దలకు చెప్తారు. మేము అప్పటికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం. ఇంకా ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? ఒక దళితుడు స్పీకర్ వచ్చి ఓపెన్ చేసిండని కుట్ర పన్నిండ్రా? లేదంటే వీళ్ళు ఒక కమిట్మెంట్ తోటి బీసీలు ఎస్సీలు పుట్టపాడు గ్రామంలో బాగా హైలైట్గా చేసిర్రు. అక్కడ ఎక్కడ కూడా చేయలేదు, ఇంత గట్టిగా ఎక్కడ కాలేదు. ఒకరు వస్తే ఇంకోరు రాకుండ్రి, ఒకరు ఇంకోరు వస్తే ఇంకోరు రాకుండ్రి. కానీ ఇదంతా ఐకమత్యం జరిగిందని మీకేమైనా కండ్లు మండినాయా? ఇది ఏం జరుగుతున్నది దీని మీద? పరిగి నియోజకవర్గంలో తలవంపులు తెచ్చారు మీరు. ఇప్పటిదాకా ఏ విగ్రహం మీద దాడులు జరగలే, కానీ ఒక విగ్రహం మీద దాడులు జరిగింది కాదు, మానసికంగా బాధపడుతున్నటువంటి మా బహుజన సోదరుల మీద కూడా దాడి జరిగినట్లే, మా ఎస్సీ ఎస్టీ బీసీల మీద దాడి జరిగినట్లే, ప్రశ్నించే వాళ్ళ మీద దాడి జరిగినట్లే. ఒక మహనీయుడు అంబేద్కర్ మీద దాడి జరిగితే మరి వీళ్ళందరి మీద దాడి జరిగినట్టు కాదా? ఎన్నికత మా ఓట్లతోని అంబేద్కర్ గారు ఇచ్చిన ఓట్లతో ఎన్నికైనా ఎమ్మెల్యే గారి మీద కూడా దాడి జరిగినట్లే, మాజీ ఎమ్మెల్యే గారి మీద కూడా దాడి జరిగినట్లే. అది గుర్తు పెట్టుకోండి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి మీరు తక్షణమే, మేము ఎక్కడ దేశాలకు విదేశాలకు పోతలేం, దీన్ని బయట పెట్టాలి. ఆ దుండగులు ఎవరో కఠిన శిక్షించాలి. దేశద్రోహుల చట్టం అంటే రాజ్యాంగం రాసిన అంబేద్కర్ దేశం దేశాన్ని రక్షించిండు కదా, దేశద్రోహుల చట్టం వాళ్ళ మీద వర్తించాలి. ఇంకోటి వాళ్ళను ఉరిదీయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. వాళ్ళను ఉరిదీయాలి. మేము ఇంకా పిలిపియలేదు. పోలీసుల మీద ఈ యొక్క ఎస్పీ గారు ఇచ్చినటువంటి హామీ మీద ఇంకా చూస్తూ ఉన్నాం. మేము పిలిపిస్తే ఎవరు కూడా తట్టుకోలేకపోతారు. గ్రామ గ్రామాన ధర్నాలు అవుతాయి, అది పెద్ద లొల్లులు అవుతాయి. కాకముదలే మీరు దీన్ని తేల్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంకొకటి, ఈ గ్రామంలో అసాంఘిక కార్యక్రమాలు చాలా జరిగినాయి. వాటన్నిటి కూడా నేను ముందుండి కొట్లాడిన. ఈ గ్రామానికి నాకు అనుబంధం ఉన్నది. ఈ గ్రామంలో గ్రౌండ్లో ఎవరేంది అనేది కూడా నాకు తెలుసు. కాబట్టి నేను వెంటనే వీళ్ళందరితోని కమిట్మెంట్లో ఉన్నాను. కాబట్టి ఇంకా కూడా ఇప్పుడు కూడా ఉంటాను. ఇంకా మీరు ఎవరు కూడా అదర్త పడవలసిన అవసరం లేదు. ఏ రాజకీయ నాయకులు వచ్చినా వాళ్ళ డిమాండ్ ఏందో పెట్టుకోమనండి, ఏ ప్రజా సంఘాల నాయకులు వచ్చినా వాళ్ళ డిమాండ్ ఏందో చెప్పమనండి. మీరు మాత్రం ఇట్లా శాంతంగానే ఉండాలి. పెద్దలందరూ కూడా మా సర్పంచ్ గారు, తర్వాత రాములు కానీ, ఇక్కడ వచ్చినటువంటి మా బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులందరూ కూడా ఒకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మన మధ్యలో చిచ్చు పెడతారు కాబట్టి దీన్ని ఓపికతోనే సేధించి దుండగులను పట్టుకునే స్థితిలో మన పోలీసులకు మనం సహకరిద్దాం. ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు, చాలా ఆయన మేము తప్పకుండా పట్టుకుంటామన్నా అని చెప్పి నేను వెంటనే ఆయనకు ఫోన్ చేసిన. ఆ రోజు రాగానే రాములు కనకప్ప నాకు వెంటనే ఫోన్ చేయంగానే నేను వెంటనే ఆయనకు ఫోన్ చేసిన. ఆయన స్పీడ్గా ఐదు నిమిషాల్లో వీడికి చేరుకున్నాడు. చాలా సంతోషమైనటువంటి వాతావరణం. అదేవిధంగా నిన్న ధర్నాలో పాల్గొన్నటువంటి బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడైనటువంటి ప్రహ్లాదరావు గారికి, భీమిరెడ్డి గారికి, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులకు అందరికీ కూడా విజ్ఞప్తి, ఎక్కడ ఏం జరిగినా మీరు అందరూ కూడా ఇదే మాటలుగా మీరు పోరాటానికి సిద్ధం కాండి. మరి ఇటువంటివి ఉంటాయి కాబట్టి మనం పార్టీల జెండాలు పక్కన పెట్టి, దేశ ఉద్దేశాలు పక్కన పెట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక అన్యాయం మీద మాత్రమే పోరాటానికి మీరందరూ వస్తున్నందుకు వచ్చినందుకు మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ ఆ దుండగులను పట్టుకోవాలని ఇంకా డిమాండ్ చేయడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, వర్ధిల్లాలి ఈ ఈ దేశంలో భారత రాజ్యాంగం, పట్టుకోవాలి దుండగులను వెంటనే, పట్టుకోవాలి దుండగులను వెంటనే,
జై భీమ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పట్టుకోవాలి, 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 పట్టుకోవాలి.
జై భీమ్.